క్రీస్తునందు మీకు శుభోదయం. క్రీస్తుకు దాసులైన తర్వాత కొన్ని విషయముల్లో మనము ఆశ్చర్యపడనవసరం లేదు. అందులో ఒకటి మనకి యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనంలో కనబడుతుంది. సహోదరులారా, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకుడి. మనం నిజంగా ఎప్పుడు ఆశ్చర్యపడతాం? ఊహించినది ఎదురైనప్పుడే ఆశ్చర్యపడతాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకుడి అంటున్నాడు. యేసు ప్రభువుని నమ్ముకుంటే, ఆయనకు శిష్యులుగా మనం ఉంటే లోకం మనల్ని ద్వేషిస్తుందని మనం ఎందుకు అనుకోవాలి? ఎప్పుడైతే మనం క్రీస్తుకు దాసులు అవుతామో మన యొక్క తత్వము మారిపోతుంది, మన ఆలోచన విధానం మారిపోతుంది. ఎందుకంటే మారు మనసు పొంది ఉంటాం కాబట్టి మనము ఈ లోక సంబంధుల వలె ఆలోచన చేయం. దేవునికి అనుకూలముగా వాక్యానుసారంగా మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ఇందు విషయంలో పరిశుద్ధాత్ముడు కూడా మనకి సహాయం చేస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం చేసే ప్రతి ఆలోచన, చేసే ప్రతి క్రియ కూడా లోకములో ప్రజలు సాధారణముగా చేయించిన వాటికి భిన్నంగా ఉంటాయి. కాబట్టి లోకములో ఉన్నవారు మనలను ద్వేషించడంలో ఆశ్చర్యం లేదు. ఇది మనం ఎలా గ్రహిస్తామంటే యేసుక్రీస్తు ప్రభు మరణమే దీనికి మంచి ఉదాహరణ. ఆయన లోకానుసారంగా లేడు కాబట్టి, లోకమునకు వేరుగా ఆయన జీవించాడు కాబట్టి లోకము ఆయనను ద్వేషించి సిలువ వేసింది. ఇక్కడ లోకం అంటే కేవలం అన్యులనో లేకపోతే దేవుణ్ణి విశ్వసించిన వారనో కాదు. లోకతత్వము ఎవరి యందైతే ఉందో వాళ్ళందరూ లోకమే. ఈ లోక సంబంధంగా నడుచుకునే క్రైస్తవులు కూడా వాళ్ళు లోకంలో జీవిస్తున్న వారు వంటి వారు వారే. ఏ క్రైస్తవుల్లో అయితే దేవుని వాక్యం పనిచేయట్లేదో, దేవుని చిత్తము జరగట్లేదో వాళ్ళు లోక సంబంధంగా తప్ప వేరేగా వాళ్ళు జీవించలేరు. అటువంటి వాళ్ళందరూ కూడా యేసు ప్రభుకి అనుకూలంగా జీవిస్తున్న వాళ్ళందరి పట్ల విరోధ భావంతోనే జీవిస్తూ ఉంటారు. పైకి క్రైస్తవులుగా ఉన్నప్పటికీ అంతరంగమందు వాళ్ళ యొక్క హస్తకృత్యాలు లేదంటే వాటికి సంబంధించిన ఆలోచనలు జీవిస్తూ ఉంటాయి. కాబట్టి వాటి ప్రకారంగా దేవుని ఆలోచనలు ఎవరి యందైతే జీవిస్తున్నాయో వాళ్ళని వాళ్ళు ద్వేషిస్తూ ఉంటారు. అయితే ఇటువంటి ద్వేషాన్ని చూసి మనం ఆశ్చర్యపోకూడదు అంటున్నాడు. ఇందుకు ముఖ్యమైన కారణము మనలో కలిగే మార్పే. యేసుక్రీస్తు ప్రభు సువార్త వల్ల మనలో కలిగిన ఈ అత్యున్నతమైన మార్పు.
మనకి ఎటువంటి అనుభవాన్ని ఇస్తుందంటే, మనుషులు ఇలాగ జీవిస్తున్నారు అంటే లోకానుసారంగా జీవిస్తున్నారు అన్నది వాళ్ళు జీవింపకూడని జీవితము అనే సంగతి మనం అర్థం చేసుకుంటాం. ఆ జీవితమును వారు పాపము చేత, అపవాది యొక్క బలవంతము చేత వాళ్ళు జీవిస్తున్నారన్న సంగతి మనం గ్రహించగలుగుతాం. ఆ బలవంతపు జీవితం నుండి యేసు ప్రభు మనల్ని విడిపించాడు. ఆ పాపం యొక్క ప్రభావంతో కూడిన జీవితం నుండి ప్రభు మనల్ని విమోచించాడు. కాబట్టి ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితము దేవునికి శ్రేష్టమైన జీవితంగా ఉంటుంది. ఏదైతే దేవునికి శ్రేష్టమైనదో అపవాదికి అది ఇష్టం లేనిది. కాబట్టి లోకము మనల్ని ద్వేషించక మానదు. ఇందు విషయం ఏమంటున్నాడంటే, లోకము మిమ్మల్ని ద్వేషిస్తే మీరు ఆశ్చర్యపడకండి అంటున్నాడు. నిజముగా ఇక్కడ ఆశ్చర్యపడుచున్న వారు ఎవరు అని చూసినప్పుడు లోకమే. ఎందుకంటే ఇప్పటి వరకు మనతో ఉండి మనలో ఉండి మనలాగా జీవించకుండా వేరేగా జీవిస్తూ మనకన్నా కూడా బాగుగా జీవిస్తున్నారు అనే విషయాన్ని లోకము సహించలేనప్పుడు లోకము మనల్ని ద్వేషిస్తూ ఉంటుంది. దీనికి మరొక మంచి కారణం ఏంటంటే, మనము క్రీస్తుకు దాసులుగా జీవిస్తున్నప్పుడు లోకముపై నేరస్థాపన చేస్తుంటాం. ఏదైతే పాపముగా ఎంచబడిందో, ఏదైతే దేవునికి విరోధంగా ఎంచబడిందో అది పాపమని, ఆయనకు విరోధమైందని మనము క్రీస్తు దాసులుగా జీవించడం ద్వారా వాళ్ళకి తెలియజేస్తుంటాం. ఈ సంగతులు లోకము సహించలేదు. కాబట్టి ఎవరైతే అపవాదికి దాసోహమైపోయి ఉంటారో, పాపానికి దాసోహమైపోయి ఉంటారో, అటువంటి వాళ్ళందరూ కూడా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళని ద్వేషిస్తూనే ఉంటారు. అయితే ఇట్టి ద్వేషం నుండి దేవుడు మనల్ని కాపాడడానికి కాదు, కానీ ఏమంటున్నాడంటే ఆశ్చర్యపడవద్దు అంటున్నాడు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు ఆశ్చర్యపడలేదు. మనుషులు వాళ్ళ ప్రవర్తన చూచి, వాళ్ళ యొక్క విధానాలు చూచి, ఆయన పట్ల వాళ్ళకున్న ద్వేషమును చూచి ఆయన ఆశ్చర్యపడలేదు. ఆయన్ని సిలువేసి తీరతారన్న సంగతి ఆయనకి తెలుసు. సిలువ మరణం విషయంలో కూడా ఆయన ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే లోకముకి ఎంతకన్నా తెలీదు, ఇంతకన్నా మెరుగైన పని లోకము చేయలేదు. లోకములో అటువంటి సామర్థ్యత లేదు, లోకమునకు అటువంటి దేవుని తలాంతు లేదు. కాబట్టి లోకము దాని యొక్క తత్వముతో, లక్షణములతో దేవుని ప్రజలను ద్వేషించడం తప్ప వేరేది చేయలేరు. ఈ సంగతి మనం క్రీస్తుని ఎరిగిన వెంటనే మనకు అర్థమవుతుంది. క్రీస్తులో మనం జీవిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అందుకే చాలాసార్లు క్రైస్తవులే క్రైస్తవులు ద్వేషిస్తుంటారా, దాని విషయంలో కూడా మనం ఆశ్చర్యపడకూడదు. ఎందుకంటే వాళ్ళు నిజముగా క్రైస్తవులు కారు. వాళ్ళు అపవాది చేతో మరొక ఉద్దేశము చేతో కారణము చేతో రహస్యముగా చేర్చబడిన వాళ్ళు. కాబట్టి మనము ఎవరి నుండైతే ద్వేషమును ఎదుర్కోమనుకుంటామో వాళ్ళ నుండే కొన్నిసార్లు ద్వేషాన్ని ఎదుర్కొంటాం. దీని విషయంలో కూడా ఆశ్చర్యపడకూడదు. ఎందుకంటే వాళ్ళ లక్షణాలు లోకం యొక్క లక్షణాలకు అనుకూలంగా ఉంటూ ఉంటాయి. ఈ సంగతులను మనం మనసులో పెట్టుకున్నప్పుడు ఆశ్చర్యపడం. ఎక్కడ ఆశ్చర్యపడమో అక్కడ భయం ఉండదు. అంటే ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితులు మనకి ఏర్పడవు. ఆశ్చర్యపడినప్పుడు సాధారణంగా మైండ్ లేక మనసు వెంటనే పనిచేయదు. ఎక్కడైతే ఆశ్చర్యపడట్లేదో అక్కడ మైండ్ సానుకూలంగా పనిచేస్తుంది, త్వరగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మనము ఈ లోకం యొక్క ద్వేషం విషయంలో ఆశ్చర్యపడలేదో మనం వెంటనే మన ప్రభు యొక్క సహాయం కోరుతూ ఉంటాం, ఆయన చెంత చేరుతూ ఉంటాం, ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు. మేము వేటి విషయంలో ఆశ్చర్యపడిన అవసరం లేదో మాకు తెలియజేసి తద్వారా మేము కంగారు పడకుండా భయపడకుండా నానా ఇది సాధారణమే అనే సంగతిని మేము గుర్తించినప్పుడు వెంటనే నీ చెంతకు వచ్చి నీ సహాయమును కోరి నీ అను నీవు అనుగ్రహించు కాపుదల్లో మేము జీవించుటకు మాకు ఇచ్చిన ఈ మహాకృపను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ వాక్యము ద్వారా మంచి సంగతులు మేము తెలుసుకోగలుగుతున్నాం. వాటన్నిటినీ కూడా మీరు మా కొరకు వాక్యంలో మరి గుప్తము చేసి తగిన సమయంలో బయలుపరచు మేము మీ కొరకు మీరు కోరిన విధానంలో మిమ్మల్ని మహింపరిచేటట్టుగా జీవించుటకు ఇచ్చిన భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.